ఇంట్లో కుటుంబం పెద్ద నిర్ణయాలు గౌరవించినంతకాలం, కుటుంబ పెద్ద చెప్పిన మాటలు విన్నంతకాలం ఆ కుటుంబం ముక్కలవ్వదు. ఆ కుటుంబం పెద్ద చెప్పిన విధంగా అందరూ నడుచుకుంటూ పోతే ఆ కుటుంబం ఎన్నో ఏళ్ళుగా ఉమ్మడి కుటుంబంగా ఉంటుంది. కుటుంబ పెద్ద మాటలు వినక అందరూ మేమే పెద్ద మనుషులము అయ్యాము అని అనుకుంటే ఆ కుటుంబం చిన్నాభిన్నం అవడానికి ఎంతో కాలం పట్టదు. ఎన్నడైతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ మేమే పెద్దలం అనే నిర్ణయానికి వచ్చినప్పుడు ఆ కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది. ఈ కుటుంబం పెద్ద చెప్పే మాటలు విని నడుచుకుంటూ ఉంటుంటే ఆ కుటుంబం ఉమ్మడి కుటుంబంగా ఎంతో బాగా ఉంటుంది. ఉమ్మడి కుటుంబం ఎప్పుడైతే చెల్లా చెదరు అయిపోయిందో అప్పటితోనే ఆ కుటుంబం చెల్లా చెదరైపోతుంది. కుటుంబ పెద్దను గౌరవించడం, కుటుంబ పెద్ద చెప్పిన మాటలు వినడం అటువంటిది ఆ ఇంట్లో ఉన్నంతకాలం ఆ కుటుంబాన్ని ఎవరు చిన్నాభిన్నం చేయలేరు. ఎప్పుడైతే మంది మాటలు విని కుటుంబం పెద్ద చెప్పే మాట విననప్పుడే ఆ కుటుంబం చిన్నాభిన్నమై ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. కాబట్టి ఉమ్మడి కుటుంబం ఉండాలంటే ఇంట్లో ఒక కుటుంబం పెద్ద చెప్పిన విధానాలను అనుసరించి పాటిస్తూ ఉంటే ఆ కుటుంబం కొన్ని సంవత్సరాలుగా ఉమ్మడి కుటుంబంగా నిలబడుతుంది. ఆ ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడే కుటుంబం విలువ ఉంటుంది. మేమే పెద్ద మనుషులం, అందరం మేము పెద్ద అయినాం, మేమే పెద్ద మనుషులం అని ఆ ఇంట్లో వాళ్ళు పిల్లలు అందరూ ఎప్పుడైతే అనుకొని విడిపోతారో అప్పుడు ఆ కుటుంబం చిన్నాభిన్నమై కుటుంబానికి విలువలు కూడా తగ్గిపోతాయి. ఆ కుటుంబ విలువలు తగ్గడమే కాదు, ఆ కుటుంబంకి ఉన్న మర్యాద అన్నీ చిన్నాభిన్నమైపోతాయి. కాబట్టి ఉమ్మడి కుటుంబం ఉన్నంతసేపు ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కానీ ఆ ఉమ్మడి కుటుంబాన్ని విడదీయలేరు. అప్పుడే ఆ కుటుంబానికి బలం అన్నది ఉంటుంది. ఆ కుటుంబం చిన్నాభిన్నమై ఎప్పుడైతే విడిపోతుందో అంతటితోనే ఆ కుటుంబం విలువలు, గౌరవాలు మంటగలిసిపోతాయి. అందుకనే ఉమ్మడి కుటుంబం ఉన్నంతకాలం మంచిగా ఉంటుంది. ఆ ఉమ్మడి కుటుంబం ఎప్పుడైతే విడిపోతుందో అప్పుడే ఆ కుటుంబం విలువలు మంటగలిసిపోతాయి. కాబట్టి ఉమ్మడి కుటుంబం ఉండడానికే ప్రయత్నించండి. కుటుంబం పెద్ద మాటలు గౌరవిస్తూ కుటుంబం పెద్ద చెప్పిన మాటలు వింటుంటే కుటుంబం ఎప్పటికీ చిన్నాభిన్నం కాదు. ఉమ్మడి కుటుంబంలో ఉన్నంత మంచిగా కుటుంబం విడిపోయిన తర్వాత ఉండదు. జై శ్రీరామ్.